అందరికీ నమస్కారం అండి. Welcome back to Sowbhagya Kitchen. ఈరోజు Palli Chikki చేస్తున్నా. ఇదైతే చాలా healthy benefits ఉంటాయి కదా ఈ పల్లీ చిక్కీలో, అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారు. దీనికోసం నేను ముందుగా 2 కప్పుల పల్లీలు తీసుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది పల్లీ చిక్కీలు స్లోగా వేయించుకోవాలి. ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది ఇది వేగడానికి. పల్లీలు పూర్తిగా వేయించుకున్న తర్వాత పట్టు తీసేసుకోవాలండి. ఇది ఇవైతే వేగిపోయినవి. దీని మీద పట్టు ఎలా వచ్చేయాలండి. ఇది మనం నలిపితే, మనం చేతులతో నలిపితే పట్టు వచ్చేయాలి, అలా వేగాలి. ఇవైతే పూర్తిగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ పట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మనం 2 కప్పులు పల్లీలు తీసుకున్నాం కదా, కరెక్ట్గా 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. బెల్లం ఈ కలర్ ఉన్న బెల్లం తీసుకోవాలండి, అప్పుడే పాకం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, కరెక్ట్గా ఉంటుంది బెల్లం. ఒక పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లం పాకం పెట్టేసుకుందాం. ఇదైతే బాగా ముద్ర పాకం రావాలండి. మనం అరిసెల పాకం పెట్టుకుంటాం కదా, అలా రావాలండి పాకం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్లో వేసుకుని పాకాన్ని ఇలా ఉండలా కట్టాలండి. ఇది మనకి గిన్నె తగిలితే కొంచెం సౌండ్ కూడా రావాలి, అలా ఉండాలి పాకం అయితే. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాను నేనైతే. స్టవ్ ఆఫ్ చేసి పల్లీలు వేసుకుని కలిపేసుకోవడమే. పట్టు తీసాం కదా మొత్తం పల్లీలు మొత్తం వేస్తూ కలపాలండి. ఇవి కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండగట్టేస్తుంది కదా. మనం ముందుగానే ఒక ప్లేట్లో నెయ్యి వేసుకుని, నెయ్యి రాసేసుకుని పెట్టుకోవాలి. పల్లి అచ్చు వేయడానికి ఈజీగా ఉంటుంది. 1 మినిట్ నేను స్టవ్ ఆన్ చేసి మళ్ళీ 1 మినిట్ చేసి వేడి చేసాను. అది మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇది పెర్ఫెక్ట్గా బిగాలంటే ఒక 2 అవర్స్ అయినా పడుతుందండి. ఇది ఇలా ఫ్లాట్గా ఉండేటట్టు చేసుకుందాం. 2 అవర్స్ అయినా కంప్లీట్గా 2 అవర్స్ అయినా ఉండాలి, అప్పుడే మనకు అచ్చు మంచిగా వస్తుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఇలా కట్ చేసుకుందని. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి పర్ఫెక్ట్ షేప్ రాదు, ఇరిగిపోతాయి. అందుకని కొంచెం చల్లారిన తర్వాత ఇలా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకుని పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇంకా పూర్తిగా చల్లారలేదు ఇది, అందుకే కట్ అవుతుంది. మనకు స్క్వేర్ టైప్లో చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో చేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇవైతే ఇవి పూర్తిగా చల్లారనిద్దాం 2 గంటలైనా. ఇది చల్లారిందండి. ఇది ఒక్కొక్కసారి ఊడదు, ఇది ప్లేట్ని పట్టుకుంటుంది గట్టిగా. అలాంటప్పుడు మనం స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ఒక 5 సెకండ్స్ పెడితే ప్లేటు ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే ఇప్పుడు 5 సెకండ్స్ పెట్టాను ప్లేటు స్టవ్ మీద. మనం కష్టపడకుండా ఈజీగా అదే ఊడొచ్చేస్తుందా, ఒక్క 5 సెకండ్స్ సరిపోతుందా. స్టవ్ ఆన్ చేసి 5 సెకండ్స్ ప్లేట్ పెట్టి వెంటనే తీసేయాలండి. ఇది చూసారు కదా, మన Palli Chikki రెడీ అయిపోయింది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఈజీగా మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మనం పల్లీలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇది బెల్లం ఎక్కువ లేదు కదా, మనకు పల్లీలు ఎక్కువ కనిపించాలి, బెల్లం కాదు కదా. పల్లీ వచ్చు కాబట్టి పల్లీలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ కూడా తినడానికి. బెల్లం ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగోదు మళ్ళీ. Thank you for watching.